ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇది భాగ్యవంతులకు మాత్రమే తల్లి. ఇది వినాలి అంటే, నా సందేశం వినాలి అంటే, ఈ రోజుటి నా సందేశం వినాలంటే ఎంత అదృష్టం చేసుకుని ఉంటేనో. నీ తలరాత, నీ విధి అన్నది మారే సమయం దగ్గర పడినప్పుడు మాత్రమే ఇది నీ కంట పడుతుంది, నువ్వు వినగలుగుతావు. ఒక్క పది నిమిషాలు విన్నావు అంటే పదకొండవ నిమిషంలో నీ తలరాత, నీ విధి ఏదైతే ఉందో అదంతా మారిపోయి నువ్వు భాగ్యవంతురాలివి అవుతావు. ఎప్పుడు అంటూ ఉంటావు కదా, నా తలరాతే సరిగ్గా రాయలేదు ఆ దేవుడు, నా విధిరాత ఎప్పుడు మారుతుందోని. అది మార్చటానికే ఈరోజు సాయి నీకోసం ఈ బంగారం లాంటి అవకాశం తీసుకొచ్చాడు. ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే తనంతట తానుగా నీ కోసం వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని నువ్వు కాలరాసుకున్నట్టే, కాల తన్నుకున్నట్టే. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు ఒక్క రెండు నిమిషాలు విను తల్లి. వింటే నీ తలరాత మొత్తం మారిపోతుంది. నీ తలరాత, నీ విధిరాతను కూడా నేను ఈరోజు మార్చిపోతున్నాను బిడ్డా. ఇంకొక విషయం, నువ్వు వెంటనే శివాలయానికి వెళ్లాల్సిన సమయం కూడా దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ఆ శివాలయంలోనే నీ తలరాత, నీ విధిరాత అన్నది మారబోతోంది, నీ అదృష్టం అన్నది మారబోతోంది. ఇన్ని రోజులుగా నువ్వు ఏదైతే నా జీవితంలో లేదు అంటూ ఎన్నో దేవుళ్లకు మొక్కుకుంటూ, ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ, ఎన్నో కన్నీళ్లు పెట్టుకుంటూ బ్రతికేస్తున్నావు కదా. నాకు అదృష్టం ఎందుకు లేదు, నాకు ఎప్పటికి అదృష్టం కలుగుతుంది, నా జీవితం ఎప్పటికి మారుతుంది, నేను ఎప్పుడు బాగుపడతాను, ఎప్పుడు సంతోషపడతాను, నేను ఎప్పుడు సుఖంగా ఉంటాను అంటూ ఎప్పుడు ప్రతి క్షణం కూడా బాధపడుతూ ఉండేదానివి కదా తల్లి. ఆ అదృష్టమే ఈరోజు నిన్ను వరించబోతుంది. నీ తలరాత, నీ విధిరాత మారబోతోంది. ఖచ్చితంగా నువ్వు శివాలయానికి వెళ్లాల్సిన సమయమైతే వచ్చేసింది తల్లి. నీ సాయి తండ్రి మాట రెండు నిమిషాలు విను. నిర్లక్ష్యం చేశావు అంటే నీకు కన్నీళ్లు తప్పవు బిడ్డ, జాగ్రత్త అంటూ ఈరోజు బాబాగారైతే ఇలా మరీ మరీ హెచ్చరిస్తున్నారండి. మరి బాబాగారు ఇంతలా శివాలయానికి వెళ్లాల్సిన సమయం వచ్చేసిందని ఎందుకన్నారు? నీ అక్కడ నీ తలరాత, నీ విధిరాత మారబోతోంది, నీకు అక్కడ అదృష్టం కలగబోతుందని ఎందుకన్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. వీడియో చివరి దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. వీడియో అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుందండి. నిజంగా మన దరిద్రము ఉన్నప్పుడు మనకు బంగారము మన ముందు ఉన్నా కూడా దాన్ని మనం అనుభవించలేం. దానికి ఒక నిదర్శనమే ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక మనకు తెలిసినటువంటి గురూజీ అండి.
అంటే ప్రతి ఒక్కరి ప్రాబ్లము సాల్వ్ చేస్తున్నారండి ఈ గురూజీ. ఎవరైనా వెళ్ళనివ్వండి, వాళ్ళ సమస్యకు తగినటువంటి పూజలు చేసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తున్నారు. ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి, ఎంతోమంది సంతోషంగా ఉన్నారు ఈ గురూజీ గారి చేసిన పూజల వల్ల. కాబట్టి ఎవరికైనా మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి నమ్మకంతో కాల్ రైజ్ చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిట్టికేలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యల్లో ఉన్నా, అలాగే వశీకరణ స్పెషలిస్ట్ కూడా వ్యసనాలకు బానిసై వాటి నుంచి బయట పడలేక విలవిల్లాడిపోయే వాళ్ళ కోసం, సంతానం కోసం, ప్రతి ఒక్కటి అండి మనిషి జీవితంలో వచ్చే ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. ఒక్కసారి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతుంటే నెంబర్కి గురూజీకి కాల్ చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి, ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా అమూల్యం. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు బాబా గారు అయితే ఇలా అంటున్నారండి, తల్లి, ఈ రోజుతో నీ దరిద్రమంతా కూడా అంతం కాబోతోంది. నిన్ను పట్టి పీడిస్తున్న బాధలు, కష్టాలు, నువ్వు అనుభవిస్తున్న కన్నీళ్లు, కష్టాలు అన్నింటి నుంచి కూడా నీకు విముక్తి కలగబోతోంది. వాటన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడబోతున్నావు అంటూ ఈరోజు బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డా, నా సందేశం ఒక్క పది నిమిషాలు విన్నావు అంటే పదకొండవ నిమిషమే నీ తలరాత, నీ విధిరాత మారిపోయే నిన్ను అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది అని కూడా అంటున్నారండి. ఇక బాబాగారు ఏం చెప్తారో చూద్దాం. బిడ్డా, ఇది ఒక భర్త లేని స్త్రీ కథమ్మ. అదృష్టం తన జీవితంలో లేని ఒక స్త్రీ కథ. తనకే కాదు, తన కడుపున పుట్టిన బిడ్డకు కూడా అదృష్టం బాగోలేదు. అసలు వీళ్ళిద్దరి జీవితంలో తలరాతలో, విధిరాతలో అదృష్టం అన్నది ఏ కోశానా లేదు, రవ్వంతా కూడా లేదు. వారు ఎలా అదృష్టాన్ని వాళ్ళ జీవితంలోకి తెచ్చుకున్నారు, ఎన్ని కష్టాలు పడ్డారు అన్నది చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఇది వినటం వల్ల నువ్వు ఎంతో కొంత నేర్చుకోవటానికి వీలుంటుంది. ఈ లోకంలో మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు మన వెంట అందరూ ఉంటారమ్మా. ఇది మన విధిరాత మారినప్పుడు ఎవ్వరూ కూడా మన వెంట ఉండరు. మనం చేసిన కర్మలకు సంబంధించిన ఒక మంచి కథ ఈరోజు నీకు చెప్తాను. ఎంతటి కష్టమైనా నీ దగ్గర నుంచి పారిపోతుంది. దీంతో నీకు ఎప్పటి నుంచో నిలిచిపోయిన నీ కార్యాలన్నీ కూడా నీకు పూర్తయిపోతాయి. మంచి రోజులు అన్నవి నీ జీవితంలో మొదలైపోతాయి.
పూర్వం ఒక గ్రామంలో సుమతి అనే ఒక విధవరాలు ఉండేది. ఆమె చాలా దుఃఖంలో ఉండేది. ఎందుకంటే వివాహం జరిగిన కొన్ని రోజులకి తన భర్త మరణించాడు. ఆ సమయంలో ఆమె గర్భవతి కూడా. ఆమెకు బ్రతకాలని ఇష్టం లేదు, కానీ తన భర్తతో పాటు తను కూడా మరణించాలి అని అనుకుంటుంది. అయితే తన కడుపులో ఉన్న బిడ్డ కారణంగా జీవించాలని గుండె ధైర్యం చేసుకుని బ్రతుకుతుంది. భర్త లేని కారణంగా ఆమె చాలా కష్టాలను అనుభవిస్తూ ఉండేది. ఆమెను సమాజంలో ఎవరూ కూడా గౌరవించేవారు కాదు. ఆమెకి రెండు పూటలా తినటానికి తిండి కూడా దొరకటం కష్టమైపోయింది. కానీ భర్త లేని కారణంగా ఆమె ఆస్తులు కూడా తన బంధువులు లాగేసుకుని ఆమెను ఒంటరి దాన్ని, అనాథను, దిక్కులేని దాన్ని చేసేశారు. ఆమెకు తోడుగా ఉండి ధైర్యం చెప్పేవారు లేరు. అప్పుడు ఆమె ఇలా అనుకుంటుంది, నా విధిరాతలోనే ఇలా రాసిపెట్టి ఉంది, జీవితాంతం ఇలా తోడుగా లేకుండా జీవించాలనే రాసిపెట్టి ఉంది, జీవితాంతం ఇలా బ్రతకాలని రాసిపెట్టినప్పుడు ఎవరు మాత్రం ఏం చెయ్యగలరు అని బాధపడుతూ ఉంటుంది. కానీ జీవితాంతం ఒక స్త్రీకి తోడుగా నీడగా ఉండేది ఒక భర్త మాత్రమే. ఒక స్త్రీకి తోడుగా ఉండి ధైర్యాన్ని ఇచ్చేది ఒక భర్త మాత్రమే. కానీ నాకు ఆ భర్త కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు కదా. భర్త లేని స్త్రీకి ఈ లోకంలో గౌరవం కానీ విలువం కానీ ఏమీ ఉండవు. ఇక నా కడుపులో ఉన్న బిడ్డ కోసం నేను బ్రతుకుతాను. బిడ్డ పుట్టిన తర్వాత ఏం జరుగుతుందో, నా జీవితంలో ఏమైనా మార్పు వస్తుందేమో చూద్దాం, చూస్తాను. నేను పడుతున్న ఈ కష్టాలు నా బిడ్డకు కలిగించుకు దేవుడా అంటూ దేవుని ప్రార్థిస్తుంది. ఇలా ఎంతో కష్టంగా జీవితం గడుపుతూ ఉండగా ఒకరోజు ఆమెకు ఒక మగబిడ్డ జన్మించాడు. ఆ బిడ్డకు భాగ్యవంతుడు అని పేరు పెట్టింది. ఎందుకంటే నా భాగ్యం నన్ను వదిలిపోయింది, వెళ్ళిపోయింది అని ఈ పేరుతో అయినా నా భాగ్యం నాకు తిరిగి వస్తుందేమో అని అతనికి ఆ పేరు పెట్టింది. ఆమె ప్రతిరోజు వేరే వాళ్ళ ఇంట్లో పని చేయటానికి వెళ్ళేది. అలా తన కొడుకును కష్టపడుతూ పెంచుకుంది. అలా ఆ పిల్లవాడు పెద్దవాడు అవుతున్నాడు. చూస్తూ చూస్తూ ఉండగానే అతడికి ఎనిమిది సంవత్సరాలు వచ్చేశాయి. అతడు ప్రతిరోజు బయట పిల్లలతో కలిసి ఆడుకునేవాడు. ఒకరోజు తన తల్లి వద్దకు వచ్చి ఇలా అంటాడు, అమ్మా, నాకు చాలా మంది స్నేహితులున్నారు. వాళ్ళందరూ కూడా చాలా ధనవంతులమ్మా. వాళ్ళ ఇంట్లో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. వాళ్ళందరిలో కూడా నేను ఒక్కడినే మాత్రమే చాలా పేదవాడిని. ఎంత పేదవాడిని అంటే మనకు రెండు పూటల భోజనం కూడా సరిగ్గా దొరకటం లేదు కదమ్మా. మరి మనకు భగవంతుడు ఎందుకమ్మా ఇంత అన్యాయం చేశాడు? నేను ఇంత కష్టాల్లో ఎందుకు జీవించవలసి వస్తుంది అని అడుగుతాడు. ఆ పిల్లవాడి మాటలు విన్న ఆ తల్లి ఇలా అంటుంది, నాయనా బాధపడుకు, మన అదృష్టం మనల్ని విడిచి వెళ్ళిపోయింది. మన విధిరాతలో అలా ఉంది, మన విధిరాత అలా ఉంది. అందుకే మనం ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నాం. మన విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు నాయనా. ఆ భగవంతుడు ఏది చేసినా అది మన మంచికే అనుకోవాలి అని అంటుంది.
అప్పుడు ఆ బాలుడు ఇలా అంటాడు, అమ్మా, అందరినీ సుఖంగా ఉంచిన ఆ భగవంతుడు మనల్ని మాత్రమే ఎందుకు కష్టపెడుతున్నాడు? నేనైతే చిన్న పిల్లవాడినే కదా, మరి నన్నెందుకు ఇంతలా కష్టపెడుతున్నాడో భగవంతుడు? అమ్మా, ఆ భగవంతుడు ఎక్కడుంటాడో చెప్పు, నేను నేరుగా ఆయన వద్దకు వెళ్ళి నాకు ఇంత పేదరికం ఎందుకిచ్చావు స్వామి అని అడుగుతాను అని అంటాడు. అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, నాయనా, ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు అని అంటుంది. కానీ ఆ పిల్లవాడు వినటం లేదు. ఇక్కడ ఆయన లేడు కదా, నువ్వు కూడా నాకు అబద్ధం చెప్తున్నావు కదా అమ్మా, ఆయన ఎక్కడ ఉంటాడో నిజం చెప్పు అని అడుగుతాడు ఆ పిల్లవాడు. ఇక ఎంత చెప్పినా వినకపోవటంతో ఆ తల్లి ఇలా అంటుంది, నాయనా, ఆ భగవంతుడు అడవిలో ఉంటాడు అని అంటుంది. ఇక పిల్లవాడు ఉదయాన్నే లేచి భగవంతుని కోసం అడవులోకి వెళ్ళిపోతాడు. అడవిలో భగవంతుడి కోసం వెతకడం ప్రారంభించాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు భగవంతుని వెతుకుతూ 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 అలసిపోయాడు. కానీ భగవంతుడు కనిపించలేదు. ఎక్కడా కూడా భగవంతుడి జాడ అన్నదే లేదు ఆ అబ్బాయికి. ఇక చీకటి పడుతుంది. అతడి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అతను గట్టిగా ఏడుస్తూ స్పృహ తప్పి అడవిలోనే పడిపోయాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి భూలోక సంచారం చేస్తూ ఉండగా అప్పుడు వారి దృష్టి ఆ బాలుడిపై పడింది. అప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటుంది, స్వామి, అటు చూడండి, ఆ చిన్న పిల్లవాడు అడవిలో దారి తప్పి పడిపోయినట్లుగా ఉన్నాడు. అతనికి మనం సహాయం చేసి అతని తల్లిదండ్రుల వద్దకి అతన్ని చేర్చేద్దాం, పంపించేద్దాం అని అంటుంది లక్ష్మీ అమ్మవారు. ఇక పిల్లవాడి దగ్గరకు వెళ్ళి లక్ష్మీదేవి ఆ పిల్లవాడితో ఇలా అంటుంది, నాయనా, నువ్వు ఎవరు? నీ పేరేంటి? ఇంత దట్టమైన అడవిలోకి నువ్వు ఎందుకు వచ్చావు? నీ వెంట ఎవరూ లేరా అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు అంటూ, నా పేరు భాగ్యవంతుడు, నేను భగవంతుని కలవటానికి వెళ్తున్నానని అంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, ఎందుకు నువ్వు భగవంతుని కలవాలని అనుకుంటున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు ఇలా అంటాడు, నేను చాలా పేదవాడిని, నాకు రెండు పూటల కడుపు నిండా ఆహారం కూడా లభించటం లేదు. ఇంత కఠినమైన దరిద్రం నాకు ఎందుకిచ్చాడో ఆయన్నే అడగటానికి వెళ్తున్నానని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, నాయనా, నీ విధిరాతలోనే అలా రాసి ఉంది, నువ్వు అనుభవించాల్సిందే, కాబట్టి నువ్వు ఇప్పుడు జాగ్రత్తగా మీ ఇంటికి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఉండి, ఆ లేదు లేదు, నేను తప్పకుండా భగవంతుని కలిసే వెళ్తాను, ఆ తర్వాతే నేను ఇంటికి వెళ్తాను అని అంటాడు. అతని మాటలు విన్న లక్ష్మీదేవికి ఆ పిల్లవాడిపై దయ కలిగింది. ఆమె మహావిష్ణువుతో ఇలా అంటుంది, దేవా, ఆ పిల్లవాడిని చూస్తే నాకు చాలా జాలిగా ఉంది. అతడికి ఏమైనా ఇబ్బంది కలగచ్చు అని అంటుంది. అందుకే మీరు ఏదైనా ఇవ్వండి ఆ పిల్లవాడికి అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ ఇలా అన్నాడు, దేవి, ఆ బాలుడికి నేను ఏమి ఇవ్వాలి? అతని విధిరాతలోనే ఏమీ లేదు. అతనికి పొందిన అదృష్టం కూడా లేదు. నేను ఏది ఇచ్చినా కూడా అతను నిలుపుకోలేడు అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, లేదు లేదు, మీరు ఇవ్వండి. ఆ తరువాత పిల్లవాడి అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇవ్వటం వరకు మన బాధ్యత అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ బాలుడికి ఒక వజ్రాల హారం ఇస్తూ, నాయనా, ఇది వజ్రాల హారం, దీన్ని తీసుకుని నీ దరిద్రాన్ని పోగొట్టుకుని సుఖంగా జీవించు అని అంటాడు. దానితో ఆ బాలుడు ఎంతో సంతోషంగా ఆ వజ్రాల హారాన్ని తీసుకుని ఇంటి వైపుకు తిరిగి వెళ్తూ ఉన్నాడు. అదే సమయంలో ఆ అబ్బాయికి కాలకృత్యాలు తీర్చుకునే అవసరం వచ్చింది. ఇక ఆ హారాన్ని ఒక బండరాయి పైన ఉంచి తన కాలకృత్యాలు తీర్చుకోవటం కోసం పక్కకు వెళ్తాడు. అప్పుడు ఒక పక్షి వచ్చి ఆ హారాన్ని తన నోటితో పట్టుకుని ఎగిరిపోయింది. అతడు తిరిగి చూస్తూ ఉండగానే ఆ పక్షి చాలా దూరం వెళ్ళిపోయింది. ఆ పిల్లవాడికి చాలా బాధ కలిగింది. గట్టిగా ఏడుస్తున్నాడు, అరుస్తున్నాడు. ఆ హారాన్ని నాకిచ్చేయి, నాకు శ్రీ మహావిష్ణువు ఇచ్చాడు, ఆహారం నాకు ఎంతో అవసరం, నాకిచ్చేయి ఇచ్చేయి అంటూ ఏడుస్తున్నాడు. సరే, ఇక మళ్ళీ ఆ హారాన్ని ఇచ్చిన శ్రీ మహావిష్ణువు వైపు పరుగులు తీశాడు ఆ పిల్లవాడు. వాళ్ళు దేవతలని కూడా ఆ అబ్బాయికి ఏమాత్రం తెలియదు. వాళ్ళ దగ్గరకు చేరుకుని ఏడుస్తూ ఇలా అన్నాడు, చూడండి, మీరు నాకు ఇచ్చిన ఆ వజ్రాల హారాన్ని ఒక పక్షి ఎత్తుకుపోయింది అని అంటాడు ఏడుపు ముఖంతో ఏడుస్తూ. అప్పుడు వాళ్ళిద్దరూ, నాయనా, మేము ఇవ్వవలసింది నీకు ఇచ్చేశాం, నువ్వు దాన్ని నిలుపుకోలేకపోయావు. ఇప్పుడు నువ్వు బ్రహ్మదేవుడు వద్దకు వెళ్ళి ఆయన్ని అడుగు అని అంటారు. అప్పుడు ఆ బాలుడు అంటూ, అయితే ఆయన ఎక్కడుంటాడో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, నాయనా, నువ్వు ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి పిలిస్తే ఆయన పలుకుతాడని ఆ పిల్లవాడికి బ్రహ్మదేవుడిని చూసేలా వరమిస్తాడు శ్రీ మహావిష్ణువు. అలాగే బ్రహ్మదేవుడికి కూడా ఆ బాలుడికి దర్శనం ఇవ్వమని ఆదేశిస్తాడు. అలా ఆ బాలుడు శ్రీ మహావిష్ణువు చెప్పిన దారిలోనే వెళ్తూ బ్రహ్మదేవుణ్ణి పిలుస్తాడు గట్టిగా. వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా, నీకేం కావాలి, ఎందుకు నన్ను పిలిచావు అని అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు, దేవా, నేను చాలా పేదవాడిని, మీరు నా జీవితాన్ని మార్చి నాకు మంచి సుఖమైన జీవితాన్ని ప్రసాదించండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మాట్లాడుతూ ఇలా అంటాడు, నాయనా, నీ విధిరాతలో అదృష్టమే లేదు, దుఃఖము బాధే నిండి ఉన్నాయి. అలాంటప్పుడు నేను నీకు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వగలను అని అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు, లేదు లేదు స్వామి, మీరు నాకు ఏదో ఒకటి ఇవ్వాలి అంటూ, లేదు నాకు మీరు ఏదో ఒకటి తప్పకుండా ఇవ్వాలి, ఏదో ఒక సహాయం చెయ్యాలి, లేదంటే నేను ఇక్కడి నుండి అస్సలు వెళ్ళను, నేను ఇక్కడే ఉండిపోతాను అని అంటాడు.
అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఆ పిల్లవాడికి ఒక బంగారపు ఉంగరాన్ని ఇచ్చి, దీన్ని తీసుకుని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఆనందంగా ఆ ఉంగరాన్ని తీసుకుని వెళ్తున్నాడు. అదే సమయంలో అతనికి విపరీతమైన దాహం వేస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్ళగానే అతనికి ఒక నది కనిపించింది. ఆ నీటిని తాగదామని నదిలోకి వంగుతాడు. అదే సమయంలో అతడి జోబులో ఉన్న బంగారపు ఉంగరం ఆ నదిలో పడిపోయింది. చూస్తూ ఉండగానే ఒక చేప వచ్చి ఆ ఉంగరాన్ని మింగేసింది. అది చూసి అతడికి బాధ కలుగుతుంది, ఏడుస్తాడు. అలా ఏడుస్తూ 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 ఇంటికి చేరుకుని తన తల్లితో జరిగింది మొత్తం చెప్తాడు. అమ్మా, నేను దేవుణ్ణి అడగదామని అడవులేకి వెళ్తే ఎవరో ఇద్దరు వచ్చారు. నాకు ఒక వజ్రాల హారాన్ని ఇచ్చారు. దాన్ని తీసుకుని వస్తూ ఉండగా దాన్ని ఒక పక్షి ఎత్తుకుపోయింది. ఆ తర్వాత నేను బ్రహ్మదేవుని వద్దకు వెళ్తే ఆయన ఒక బంగారపు ఉంగరాన్ని ఇచ్చాడు. అది కూడా నదిలో పడిపోయింది. దాన్ని ఒక చేప మింగేసిందమ్మా. నా అదృష్టం కొద్దిసేపట్లో మారిపోయేది, కానీ నా అజాగ్రత్త వల్ల అంతా దూరం అయిపోయిందమ్మా అని అంటాడు బాధతో ఆ పిల్లవాడు. అప్పుడు ఆ తల్లి మాట్లాడుతూ, నాయనా, నువ్వేమైనా కలగన్నావా? ఏదేదో ఊహించుకుని అంతా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు కదరా. నీకు దేవుడు కనిపించి వరం ఇవ్వటమేంటమ్మా? అలాగే ఏమీ జరగదు, నువ్వు వెళ్ళి పడుకో అని అంటుంది. తనకు దేవుడు కనిపించాడన్న మాట తన తల్లి నమ్మలేదని ఆ అబ్బాయికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఆశ్చర్యంతో బాధ కూడా కలిగింది. తన తల్లికి ఎలాగైనా తను బ్రహ్మదేవుడిని చూశానని, కలిశానని నిరూపించాలని అనుకుంటాడు. ఇక తన తల్లికి ఎలాగైనా నిరూపించాలని అనుకుని మరుసటి రోజు ఉదయాన్నే నిన్న కలిసిన చోటికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి కలవటానికని ఆయన్ని పిలుస్తాడు. వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆ బాలుడు బ్రహ్మదేవుడితో ఇలా అంటాడు, దేవా, నిన్న మీరు నాకిచ్చిన బంగారపు ఉంగరం నదిలో పడిపోయింది. దాన్ని ఒక చేప మింగేసింది. నా జీవితాన్ని మార్చండి స్వామి. ఈసారి నేను దాన్ని చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్తాను అని అంటాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, నాయనా, నీకు సహాయం చేయటం ఇక నా వల్ల కాదు. నిన్ను ఒక చోటికి తీసుకువెళ్తాను, ఆయన నీకు సహాయం చేస్తాడు అని చెప్పి ఆ పిల్లవాడిని మహాశివుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. దేవా, ఈ అబ్బాయికి సుఖం లేదు, ఇతని విధిరాతలో ఆనందమన్నదే లేదు. కానీ మీరు ఇతడి తలరాతను మార్చాలి.
ఇతడి తలరాతలో సుఖం లేదు, కానీ మీరు ఇతడికి ఏదైనా సహాయం చెయ్యండి. నేను సహాయం చేసినా అది ఫలించటం లేదు అని అంటాడు. అప్పుడు మహాశివుడు అతనికి ఒక వజ్రాల మూటను ఇచ్చి, నాయనా నువ్వు దీన్ని తీసుకుని ఆనందంగా జీవించు అని అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఆ వజ్రాల మూటను తీసుకుని ఆనందంగా బ్రహ్మదేవుని సహాయంతో ఊరికి చేరుకున్నాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఇలా అనుకుంటాడు, అమ్మ చూస్తే చాలా ఆనందిస్తుంది, చాలా సంతోషిస్తుంది అంటూ ఇంటికి చేరుకున్నాడు. కానీ ఆ సమయంలో ఇంట్లో అమ్మ లేదు, పని చేయటానికి బయటకు వెళ్ళింది. అతడు ఆ మూటను ఒక చెంబులో ఉంచి తన అమ్మను తీసుకురావటానికి బయటకు వెళ్తాడు. అదే సమయంలో వారింట్లో దొంగలు పడి వజ్రాల మూటను పెట్టిన చెంబుతో సహా వెతుకుని వెళ్ళిపోయారు. అప్పుడు ఆ పిల్లవాడు ఉండి ఇలా అంటాడు, అమ్మా నాకు నిజంగానే వజ్రాలు దొరికాయమ్మా, లభించాయమ్మా, కానీ దాన్ని ఎవరో ఎత్తుకుపోయారు అని అంటాడు. అప్పుడు తల్లి ఇలా అంటుంది, నాయనా నువ్వు ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒక కథ చెబుతూనే ఉన్నావురా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏదేదో ఊహించుకుంటున్నావు, మన అదృష్టమే బాగాలేదు నాయనా, మన జీవితంలో దుఃఖమే రాసిపెట్టి ఉందిరా, మనకు ఇలాంటివన్నీ ఎలా లభిస్తాయి, మనము ఈ ధనానికి సంపదకు మనం అర్హులం కాదు, సుఖాలకి సంతోషాలకి మనం అర్హులం కాదు నాయనా, మనము ఎంతసేపటికి పేదరికంలో తినటానికి లేక కన్నీళ్లు బాధలతో బ్రతకాలిరా, మన జీవితం ఇలానే రాసిపెట్టింది, నువ్వు కలలు కనకు నాయనా అంటూ ఆ తల్లి బాధపడుతుంది. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే లేచి బ్రహ్మదేవుడి వద్దకు వెళతాడు పిల్లవాడు. దేవా, నేను ఆ వజ్రాల మూటను ఇంట్లో ఉంచి అమ్మ కోసం బయటకు వెళ్ళి వచ్చేసరికి అవి కనిపించటం లేదు, అవి ఏమైపోయాయో నాకు అర్థం కావటం లేదు అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా ఇక నీ అదృష్టాన్ని మార్చటం నా వల్ల కాదు, నేను మహావిష్ణువు మహాశివుడు ముగ్గురం కూడా ఏమీ చెయ్యలేకపోయాము, మేము సహాయం చేసినా అది నీకు లభించటం లేదు, అసలు నీకు అదృష్టమే లేదు అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు, దేవా మరి నేనేం చెయ్యాలి, నేను ఏం చేస్తే నా జీవితం మారుతుంది అంటాడు అమాయకంగా. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, నాయనా నువ్వు రేపటి నుండి మీ ఊర్లో ఉన్న శివాలయానికి వెళ్ళు, మహాశివుడి మందిరానికి వెళ్ళు, ప్రతిరోజు కూడా వెళ్ళాలి. ఎందుకంటే ప్రతిరోజు ఆ మహాశివుడి మందిరానికి అదృష్టదేవత వస్తుంది, అక్కడే నీ దుఃఖం తొలగిపోతాయి, నీ దరిద్రం కూడా తొలగిపోతుంది అని అంటాడు. అప్పుడు పిల్లవాడు, దేవా నేను అక్కడికి వెళ్ళి ఏం చెయ్యాలి అని అడుగుతాడు. దీనికి సమాధానంగా బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా నువ్వు చేయవలసింది ఏమీ లేదు, నువ్వు వెళ్ళి ఆ మహాశివుని ప్రార్థించు, ఆయనకి సేవలు చెయ్యి, ప్రతిరోజు ఆయన్ని దర్శించుకో అంటాడు. దాంతో ఆ పిల్లవాడు ఈసారి నిరాశగా ఇంకా ఏమీ ఇవ్వలేదని తన ఇంటికి తిరిగి వెళ్ళి వెళ్ళిపోతాడు, ఇంటికి చేరుకున్నాడు. ఇక మరునాడు ఉదయాన్నే బ్రహ్మదేవుడు చెప్పినట్లుగా మహాశివుడి మందిరానికి చేరుకున్నాడు. ఆయన్ని దర్శించుకుని అక్కడే కూర్చుండిపోయాడు.
అలా ప్రతిరోజు వెళ్ళటం, అక్కడ ఆయన దర్శించుకోవటం, తిరిగి సాయంత్రం ఇంటికి చేరుకోవటం ఇలా జరుగుతుంది. మళ్ళీ మరుసటి రోజు మందిరానికి వెళ్ళి ఆయన దర్శించుకుని తిరిగి సాయంత్రానికి ఇంటికి వచ్చేశాడు. మళ్ళీ మరుసటి రోజు మందిరానికి వెళ్ళి ఆయన దర్శించుకుని తిరిగి ఇంటికి వచ్చేశాడు. ఇలా సాయంత్రం వచ్చేవాడు. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. ఆ బాలుని చూసి మహాశివుడికి జాలి కలిగింది. దీంతో మహాశివుడు అదృష్టదేవితో ఇలా అంటాడు, దేవి, నువ్వు తలుచుకుంటే ఎవరి అదృష్టాన్నైనా మార్చగలవు కదా, లేని అదృష్టాన్ని నువ్వు ప్రసాదించగలవు కదా. ఈ పిల్లవాడు, ఈ బాలుడు ప్రతిరోజు నా మందిరానికి వచ్చి రోజంతా కూర్చొని సాయంత్రం నిరాశతో వెళ్ళిపోతున్నాడు దేవి. నువ్వు అతడికి కొంచెం అదృష్టాన్ని ప్రసాదించు, అతని జీవితాన్ని మార్చు అని అంటాడు. అప్పుడు అదృష్టదేవి ఇలా అంటుంది, బ్రహ్మదే దేవా, బ్రహ్మదేవుడు అతనికి విధిరాతలోనే అదృష్టాన్ని సుఖాన్ని రాయనే లేదు, సుఖమే అసలు లేదు, దుఃఖమే నిండి ఉంది. అలాంటప్పుడు నేను ఏమి ఇవ్వగలను అని అంటుంది. అప్పుడు మహాశివుడు ఇలా అంటాడు, దేవి, నువ్వైతే అదృష్ట దేవతవు, దరిద్రులను కూడా ధనవంతులుగా మార్చగలవు, లేని అదృష్టాన్ని నీవు ప్రసాదించగలవు దేవి. నా మందిరానికి వచ్చి బాధతో తిరిగి వెళ్తే నాకు చాలా బాధగా ఉంది. ఆ పిల్లవాడు తన అదృష్టాన్ని మార్చుకోవటానికి ఎంతగానో తప్పిస్తున్నాడు, ప్రయత్నిస్తున్నాడు, బాధపడి ఏడుస్తున్నాడు. తన తల్లిని సుఖంగా జీవించేలా చూడాలని అనుకుంటున్నాడు. నువ్వు అతనిపై దయ చూపించు అని అంటాడు. ఆ మహాశివుడి ఆదేశంతో అదృష్టదేవి మరునాడు ఉదయం దేవాలయానికి వెళ్ళింది. అక్కడ మందిరానికి వెళ్ళిన ఆ దేవి చీపురుతో ఊడుస్తూ ఉండగా ఆ భాగ్యవంతుడైన బాలుడు మందిరం యొక్క ముఖద్వారం వద్ద కూర్చుని ఉన్నాడు. అప్పుడు అదృష్టదేవి ఒక బంగారు నాణ్యాన్ని పిల్లవాడి వైపుకు విసురుతుంది. దాన్ని తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా తన తల్లికిస్తూ, అమ్మా, ఆ దేవుడు మనపై దయదలిచాడు అంటూ జరిగిందంతా తన తల్లికి చెబుతాడు. దీంతో ఆ తల్లి ఆ బంగారు నాణ్యంతో చేపలు వ్యాపారం చేయాలి అనుకుంటుంది. మరుసటి నాడు ఆ నాణ్యాన్ని డబ్బుగా మారుస్తారు. ఒకరోజు చేపలు కోస్తూ ఉండగా ఆ చేప కడుపులో నుండి ఒక బంగారపు ఉంగరం బయటపడింది. అది చూసిన బాలుడు, అమ్మా, నేను చెప్పాను కదా, ఈ బంగారపు ఉంగరం ఆ రోజు నాకు బ్రహ్మదేవుడు ఇచ్చింది, ఆ రోజు చేప మింగేసింది, ఈరోజు అదే మన వద్దకు తిరిగి వచ్చింది అని అంటాడు సంతోషంతో. దాంతో వాళ్ళమ్మ చాలా సంతోషించి ఒకరోజు తన కుమారుడితో, నాయనా, ఈరోజు మనం కొంతమందికి భోజనం పెడదాం, ఆ భోజనం ఏర్పాట్లకి నువ్వు పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి ఎండిపోయిన కట్టెలను తీసుకునిరా అని అంటుంది. దాంతో పిల్లవాడు ఎండిపోయిన కట్టెల కోసం ఒక ఎండిపోయిన చెట్టుపైకి ఎక్కుతాడు.
అక్కడ ఎక్కగానే అతడికి ఎండిపోయిన ఒక పక్షి గూడులో ఒక హారం కనపడుతుంది. ఆ హారం మొదటిగా విష్ణువు ఇచ్చింది. పక్షి ఎత్తుకుని వచ్చి ఇక్కడ పెట్టింది. దాన్ని చూసి అతనికి ఎంత సంతోషం కలుగుతుంది అంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. దాన్ని తీసుకుని ఇంటికి బయలుదేరగా అతనికి బాగా దాహం వేసింది. అటు ఇటు చూడగా అతనికి ఒక చెంబు కనిపించింది. ఆ చెంబు తీసి నీళ్లు తాగదామని చూడగా అందులో వజ్రాల మూట కనిపించింది. దీంతో అతడి ఆనందం మరింత పెరిగిపోయింది. పోయిన వజ్రాలు దొరికాయి, వజ్రాల మూట కూడా దొరికింది, వజ్రాల హారం కూడా దొరికింది కదా అంటూ సంతోషంతో ఆనందంతో ఇంటికి చేరుకున్నాడు. వాటిని తన తల్లికి ఇచ్చి, అమ్మా నువ్వు నమ్మలేదు కదా, ఇదిగో నేను నీకు ముందుగా చెప్పిన వజ్రాల హారం అలాగే వజ్రాల మూట నాకు మళ్ళీ దొరికాయి అని ఎంతో ఆనందంగా చెబుతాడు వాళ్ళ అమ్మకి. దాంతో ఆ తల్లి ఆ బిడ్డను ఆనందంగా గుండెలకు హత్తుకుని, నాయనా నువ్వు చాలా అదృష్టవంతుడివి, నీకు దేవతల దర్శనం కలిగింది, వారి మన దరిద్రాన్ని పోగొట్టి మనకు ఇంతటి అదృష్టాన్ని కలిగించారు అని అంటుంది. ఇక అప్పటి నుంచి వాళ్ళ జీవితమే మారిపోయింది. చాలా సంతోషంగా ఆనందంగా వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. చూసావు కదా తల్లి, అదృష్ట దేవత యొక్క దృష్టి మనపై ఉంటే ఎన్నో సంవత్సరాల నుంచి వెంటాడుతున్న దరిద్రం కూడా అదృష్టంగా మనకు మారిపోతుంది, అదృష్టంగా మారి మనకు పడుతుంది. ఆమె అనుగ్రహం మన పైన లేకుంటే ఎంతమంది దేవుళ్ళు వచ్చి ఎంత ధనాన్ని మనకు సహాయం చేసినా, ఎంతమంది మనుషులు వచ్చి తన సహాయాన్ని మనకు అందించినా కూడా అది అదృష్టం లేనప్పుడు దక్కదు తల్లి, అనుభవించలేవు కూడా. ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఫలించవు. అలాగే నీ జీవితంలో కూడా అదృష్టం బాగా లేకున్నా అదృష్టం ఎవరిని ఎలాంటి సహాయం కూడా అడగకు. నువ్వు ప్రతిరోజు కూడా మహాశివుడి ఆలయానికి వెళ్ళు, శివుడి దర్శనం చేసుకుంటే చాలు, అన్ని విధాలుగా ఆయన కరుణిస్తాడు, అదృష్టంగా మార్చేస్తాడు. నీ దురదృష్టాన్ని కూడా ఆయన అదృష్టంగా మార్చగల భగవంతుడు ఆయన ఒక్కడే అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఎందుకంటే మనం కూడా మన తలరాతలో లేని ఆనందం, సుఖం కోసం ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటాం. కానీ మనకి ఎవరైనా ఆ సమయంలో సహాయం చేయటానికి కూడా ఒక్కరు కూడా ముందుకు రారు. కొంతమంది డబ్బు అడిగితే వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది కానీ ఇవ్వటానికి మనసు రాదు. కానీ వాళ్ళు ఇచ్చిన మనం నిలుపుకోలేం. ఎందుకంటే మన విధి రాతలో ఏమి రాసి పెట్టుంటే దాన్ని అనుభవిస్తాం. ఎదుటి వాళ్ళు మనకు మనల్ని బాగుపరచాలని ఏదైనా అందిస్తే కూడా మనము పొందలేము, అనుభవించలేం. మన దురదృష్టం, మన విధిరాతలో సుఖం లేకుండా బాధలు దుఃఖాలే ఉంటే అవి మనల్ని అనుభవించనీయలేవు. కాబట్టి చాలా అద్భుతమైన సందేశం అందించారండి బాబాగారు ఈరోజు. I hope ఈ వీడియో అందరికీ నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.